హలో అండి, నేను మీ నాన్నమ్మని. ఈరోజు పనస్తోనలతో పాయసం చేసుకుందామా? కొంతమందికి పనస్తోనలు అంటే ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళకి ఇలా పనస్తోనలు పాయసం చేసి పెట్టండి, భలే జుర్రేస్తారు. అసలు నమ్మరు కూడా. పనస్తోనలు పాయసం అంటే నమ్మమన్నా నమ్మరు. ప్రొసీజర్లోకి వెళ్దామా? ఒక కప్పుడు నేను సగ్గుబియ్యం మూడు గంటల ముందు నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత ఒక అర లీటర్ పాలు పోసి ఒక విజిల్ వేయించుకోవాలి. ఇలాగా కుక్కర్లో విజిల్ వేయించుకుంటే తొందరగా రెడీ అయిపోతుంది పనస్తోనల పాయాసం. ఇప్పుడు విజిల్ పెట్టి ఒక విజిల్ వేయించాను. ఒక విజిల్ వేయించిన తర్వాత మూత ఓపెన్ చేశాను చూడండి, సగ్గుబియ్యం చక్కగా ఉడికిపోయినాయి. ఇలా చేసి చూడండి, పది నిమిషాల్లో పనస్తోనల పాయాసం రెడీ చేసేసుకోవచ్చు. నేను కుక్కర్లో కొంచెం అడుగు అంటుకుంది, అది కొంచెం లైట్గా అంటుకుంది. నా అనుమానం కొద్దీ అంటుకుందేమో అనిపించేసి లైట్గా అంటుకుంటే వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. ఇప్పుడు custard powder, vanilla custard powder నేను ఒక స్పూన్ ఉన్నర తీసుకున్నాను. ఒక స్పూన్ ఉన్నర కస్టర్డ్ పౌడర్ వేసి కొంచెం నీళ్లు పోసి ఇలాగా కలుపుకోవాలి. ఎక్కడా ఉండ ఉండకూడదు అనమాట. కలుపుకుని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత పనస్తోనలకి వెళ్దాం. పనస్తోనల బాక్స్ ఓపెన్ చేసుకున్నాను. ఇలా ఇలా బాక్సుల్లో అమ్ముతున్నారండి బెంగళూరులో, భలే ఉంటాయి పనస్తోనలు. ఎంత స్వీట్గా ఉన్నాయో ఈ పనస్తోనలు. ఏడు పనస్తోనలు తీసుకున్నాను. మీరు ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా చాలా బాగుంటుంది పనస్తోనలు. మనం చెప్తేనే కానీ పనస్తోనల పాయాసం అని ఎవరికి తెలియదు, అసలు అర్థం కూడా కాదన్నమాట. అంత బాగుంటుంది. చాలా సింపుల్గా పది నిమిషాల్లో పనస్తోనల పాయాసం రెడీ చేసేసుకోవచ్చు. మీరు ఒక్క ఐదారు పనస్తోనలు ఇలా కొనుక్కుని ఓ బుల్లి కప్పుడు సగ్గుబియ్యం నానబెట్టుకుని ఇలా పాలల్లో ఉడకబెట్టేయండి. పనస్తోనల పాయాసం చేస్తూ చూడండి. తయారు చేసి చూసిన తర్వాతే కామెంట్ చేయండి. మీకు తప్పనిసరిగా ఎవరికైనా నచ్చుతుంది. చాలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అన్నమాట. ఇలా మీ కబుర్లు చెప్తేనే పనస్తోనలు బ్లెండర్ జార్లో వేసేస్తున్నాను. ఇది బాగా పేస్ట్లా కొట్టేయకూడదు పనస్తోనల్ని. కొంచెం చిన్న చిన్న ఉల్లిపాయ ముక్కల్లాగా మిగిల్చేయాలి అందులో. జస్ట్ కొట్టి ఆపండి, జస్ట్ కొట్టి ఆపండి. జస్ట్ అలా కొట్టి ఆపితే అక్కడక్కడ ఒక చిన్న చిన్న ముక్క మిగులుతుంది. ఆ మిగిలింది పాయాసం తింటుంటే భలే ఉంటుందండి పంటి కింద పెడితే. రెడీ చేసుకుని చూడండి మీరు, మీరే చెప్తారు నానమ్మ సూపర్ ఉంది పనస్తోనల పాయాసం అని. ఎప్పటి బట్టో నేను ఇలాగ చేస్తాను, ఎప్పుడు పనస్తోనలు వచ్చినప్పుడు అల్లాను. ఇలా మీతో మాట్లాడుతానే కస్టర్డ్ పౌడర్ పోసేస్తున్నాను. ఎక్కడ ఉండగట్టకుండా ఒక చేత్తో పోసుకుని సిమ్లో పెట్టుకుని ఇలాగా ఇలా తిప్పుకోవాలన్నమాట. ఎక్కడ అడుగును ఉండకట్టనివ్వకూడదు అన్నమాట. కస్టర్డ్ పౌడర్కి ఉండగట్టే గుణం ఎక్కువ ఉంటుంది. ఇలా మీతో మాట్లాడుతూ చక్కగా తిప్పుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని తిప్పుకోండి, అంటుకోకుండా ఉంటుంది గిన్నె.
నేను ఎలక్ట్రిక్ స్టవ్ మీదే వండుతానండి ఎక్కువ, నాకు చాలా ఇష్టం ఎలక్ట్రిక్ స్టవ్ అంటేను. ఇలా అయిపోయింది. ఇలా అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు ఒక అరకప్పు అంటే ఒక ఆరు స్పూన్లు షుగర్ ఉంటుందన్నమాట. పనసతొనలో స్వీట్ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఒక ఆరు స్పూన్లు ఉంటుంది. అరకప్పు షుగర్ వేసాను, తిప్పేసాను. తిప్పేసిన తర్వాత ఇప్పుడు సిమ్లో పెట్టుకోండి. ఇలాగ వేసుకున్నప్పుడు సిమ్లో పెట్టుకుని వేసుకుంటే గమ్మున ఉండగట్టదు. కస్టర్డ్ పౌడర్ వేసాం కదా, నేనైతే పొయ్యి ఆఫ్ చేసాను వేసే ముందు. ఇలాగా వేసేసుకోండి. పనసతొనలు గుజ్జు మొత్తం వేసేసి ఒక తిప్పు తిప్పండి. ఇప్పుడు మళ్ళీ పొయ్యి అంటించి కొంచెం సిమ్లో పెట్టి మళ్ళీ మెల్లగా తిప్పండి. తిప్పితే భలే ఉంటుందండి. రెడీ అయిపోయిందండి పనసతొనల పాయసం. ఇంతే, రెడీ అయిపోయింది. నచ్చిందా? చాలా ఈజీ అండి. మనకు అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపిస్తే పనసతొనల పాయసం చేసేసుకుంటే ప్రాణం భలే లెగిసి వస్తుందండి. తాగేస్తే మధ్యాహ్నం పూట మూడు గంటలకు నిద్రపోయి లేచి స్వీట్ తినాలనిపిస్తుంది కొంతమందికి. అలాంటప్పుడు ఇలా చేసుకోండి. చూడండి, పనసతొన ముక్కలు చిన్న చిన్న ముక్కలు అలా వదిలేసాను అన్నమాట. ఇలా వదిలేసింది మనం ఇప్పుడు గాజు బౌల్లోకి, పక్కన బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకుని కొంచెం జీడిపప్పు నేతిలోను కొంచెం నెయ్యి వేసి జీడిపప్పు కిస్మిస్లు వేయించుకోవాలి. ఇలా వేయించేసుకున్నాయి మని మళ్ళీని మనం ఆ బౌల్లో మనం ట్రాన్స్ఫర్ చేసుకున్నటువంటి పనసతొనల పాయాసం ఉంది కదా, అందంగా సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి జీడిపప్పు కిస్మిస్లోను. అప్పుడే బాగా వేగుతాయి ఎంత సిమ్లో పెట్టుకుని వేయించుకుంటే. అప్పుడు మనం పనసతొనల పాయాసం మీద ఇలా పోసేయండి. ఆ తర్వాత ఊరికే మీకు డెకరేషన్ చూపించడం కోసం అలా పోసాను. కలిపేసుకుని ఇప్పుడు కప్పుల్లో పోసేసుకుని తాగేయడమే. ఏంటి నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి.